ABN Venkatakrishna ఏది మాట్లాడినా సంచలనమే అవుతుంది. సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తారు. బజారు భాష, రోత భాష గురించి ABN VenkataKrishna మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఏంటి ఒక్కసారి చూసే ముందుగా మన వీడియో కూడా లైక్ కొట్టండి. ఎక్కువ మంది మన వీడియోని చూడటం వల్ల ఎక్కువగా మన గొంతు ప్రజల్లోకి వెళ్తుంది. రాజకీయాలలో కుళ్ళు కుతంత్రాలను ఎప్పటికప్పుడు ప్రజల ముందుంచే ప్రయత్నమే మన RG Analysis. ఒక్కసారి ABN VenkataKrishna ఏం మాట్లాడుతున్నారో చూసిన తర్వాత క్లుప్తంగా మనం వివరించుకుందాం.
విద్య ఏంటయ్యా అంటే నోరు, నోరు బారేసుకోవడం, నోటికి పని చెప్పారు. బజారు భాష, బజారు భాష వాడడం మొదలెట్టారు ఇవాళ మధ్యాహ్నం నుంచి. ఎంత బజారు భాష అంటే చాలా రోత భాష. అవి వినే వాళ్ళకి ఊత పదాలాగా ఉంటాయి, కానీ అవి రోత పదాలు. ఏదో మేము మాట్లాడే ఊత పదాలు అని అనుకుంటున్నారేమో కానీ అవి రోత పదాలు. సభ్య సమాజం స్వీకరించదు. కొంచెం మీరు భాష మార్చుకోకపోతే మీరు ప్రజల మన్ననలు పొందలేరు. ఆ రోత భాషని విడిచిపెట్టండి. ఆ భాష మాట్లాడితే మీ నాయకుడు మీకు కిరీటాలు పెడుతున్నాడు అనుకుంటున్నారు, కానీ ప్రజలు మీ కోసాలు కదిలించేస్తారు. ఆయన పెట్టే కిరీటం సంగతి దేవుడెరుగు. ఇవా ఇప్పుడు నడుస్తోంది, మీరు లైవ్ ఇంకా నడుస్తూనే ఉన్నాయి అంబటి రాంబాబుకు సంబంధించిన వ్యవహారం.
నేను చాలా సందర్భాల్లో చెప్పా, ముఖ్యంగా లోకేష్ రెడ్ బుక్కి మా కుక్క కూడా భయపడదని. మేము భయపడటానికి సిద్ధంగా లేము.
బజారు భాష, రోత భాష గురించి ABN VenkataKrishna ఇలా మాట్లాడాడు అంటే మరి నిన్న జరిగిన సంఘటనపై రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియాలి కాబట్టి మన వీడియో ద్వారా ABN VenkataKrishna మాట్లాడిన మాటలను సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఇది వీడియో చూపించాలి. బజారు భాష, రోత భాష ఎలా ఉంటుందో టీడీపీ నాయకులకు చూపించాలి. ఇంతకంటే అంబటి రాంబాబు మాటలు, ఆయన వాడిన భాష ఈ భాష కంటే ఘోరంగా ఉందా? మరి ఎవరు ఎటువంటి భాష వాడుతున్నారు? నిన్న జరిగిన సంఘటనే ప్రజలందరికీ కూడా ఒక కనువిప్పు లాంటిది. ఎందుకంటే మేము మేము నీతివంతులం, మేము ఏ తప్పు చెయ్యం, వాళ్ళు మాట్లాడే మాటలు అలా మాట్లాడుతారు, తప్పు అంతా కూడా వైసీపీ నెత్తిన నెట్టేస్తారు.
మాట్లాడేది చేసేదంతా కూడా టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు. ఎలాంటి భాష వాడుతున్నారు చూడు. నిన్న జరిగిన సంఘటన ఛాలెంజ్ విసురుతూ ఉంది. నోటుకు వచ్చినట్లు ఆమె ఎంత మాట కావాలంటే అంత మాట మాట్లాడుతూ ఉంది. అంటే ఎవరిని చూసుకుని ఈ ధైర్యం? నాయకుడు మెప్పు కోసమేనా ఇలాంటి మాటలు మాట్లాడుతూ సమాజాన్ని భ్రష్ట పట్టిస్తూ ఉండేది? నాయకుడు మనల్ని చూడాలి, నాయకుడు దృష్టిలో మనం పడాలి అనే ఉద్దేశంతోనైనా ఇలాంటి భాష వాడుతూ సమాజాన్ని కలుషితం చేస్తున్నారు. టీడీపీ నాయకులు ఆలోచించుకోవాలి. మీరు మాట్లాడుతున్న భాష, మీరు వాడుతున్న భాష ఎలా ఉందో. నిన్న కర్రల చేతిలో పట్టుకుని రోడ్లలోకి వచ్చి మీరు చేసిన వీరంగం, మీరు వైసీపీ కార్యాలయంపై చేసిన దాడి, ఇవన్నీ కూడా మీ పార్టీకి ఖచ్చితంగా ఇవి మైనసే. ఖచ్చితంగా కూడా ప్రజల్లో మీ పార్టీని వెనక్కి నెట్టేస్తుంది, దిగజారుస్తుంది మీ పార్టీ పరువు. ఆలోచించుకోవాలి ప్రజలు కూడా. ఇలాంటి భాషపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇలాంటి భాషపై మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.